హాయ్ ఫ్రెండ్స్, ఉన్నారా ఎవరైనా? లైవ్కి వచ్చేయండి, మాట్లాడుకుందాం ఈరోజు. నాతోటి మాట్లాడాలనుకుంటే లైవ్కి వచ్చేయండి ఫ్రెండ్స్. నా వాయిస్ వినొస్తుందా మీకు ఎవరికైనా? వాయిస్ వినొస్తే చెప్పండి ఫ్రెండ్స్. లా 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 లా. అందమైన ప్రేమ నాన్న చెయ్యి తగిలితే. ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే హాయ్ చెప్పండి. హాయ్ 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 ఫ్రెండ్స్, బాగున్నారా? హాయ్ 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 ఫ్రెండ్స్, ఎవరు చూసినా ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. బాగున్నారా అందరూ? లైక్ డ్యూటీ దగ్గర ఉండి లైవ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీది ఎక్కడా చెప్పండి, మీ విలేజ్ పేరు చెప్పండి. మాదైతే వచ్చేసి వరంగల్ డిస్టిక్, ప్రజెంట్ ఉండేది మాత్రం హైదరాబాద్లో. పవన్ హాయ్ అన్న, హాయ్. చంద్రకాంత్ హాయ్. నారా మా ఫ్రెండ్స్ నా వీడియో ఎలా అందరికీ హాయ్, అందరికీ ముందస్తు దసరా శుభాకాంక్షలు. ఇదే నేను డ్యూటీ చేసే ప్లేస్ ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ లొకేషన్ బాగుంటుంది. రోజు ఇక్కడ నుండే నేను వీడియో చేస్తా అంట. ఈ లొకేషన్ బాగుంటుంది గుట్ట గిట్లా చూడండి ఇదంతా. ఇదే లొకేషన్ నుండి నేను డైలీ వీడియో చేసేది. ఒక గార్డెన్ లెక్కుంటుంది ఇదంతా అంట. మీరు చూస్తా అంటే చూపిస్తా పడండి ఫ్రెండ్స్. సో ఇది ఇట్లా బాగుంటుంది గార్డెన్స్, చుట్టూ చెట్లు ఉంటాయి, బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి హాయ్ వేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. నా వాయిస్ మీకు క్లియర్గా వినొస్తుందా ఫ్రెండ్స్? చెప్పండి, క్లియర్గా వినొస్తుందా లేదా అనేది చెప్తే నాకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. నేను ప్రజెంట్ ఉండేది హైదరాబాద్, మాది వచ్చేసి వరంగల్. ఇప్పుడు ప్రజెంట్ ఉండేది అయితే హైదరాబాద్లో. నా వీడియో ఎలా ఉన్నాయి అనేది కూడా ఒకసారి మీతో లైవ్ మాట్లాడదామని చెప్పేసి పెట్టేశాను ఫ్రెండ్స్. నేను వీడియో చేసేది ఇదే ప్లేస్. ఎక్కువ శాతం ఇగో ఈ బండ మీద కూర్చొనే చేస్తా అంట. ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇగో ఈ ఫ్లవర్ చెట్టు, దీని దగ్గర కూర్చొని చేస్తుంటా అంట. ఓకే, వీడియోస్ అన్నీ ఇట్లా కూర్చుంటా, ఇట్లా కూర్చొని చేస్తా అంట ఫ్రెండ్స్. ముందు ఒక కారు ఉంటుంది, ఆ కారు కాడ పెట్టేసుకుంటా చేస్తా అంట. ఇట్లా ఉంటాయి మా దగ్గర వెహికల్స్ అన్నీ ఇట్లా వస్తూ ఉంటాయి. లోపలికి వచ్చిన గెస్ట్లంతా. ఇది ఆర్యు అని పబ్బు, పెద్ద బిల్డింగ్ ఇది, ఆర్యు పబ్బు ఫ్రెండ్స్. పబ్బు ఇక్కడికి మొత్తం సెలబ్రిటీస్ వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు, హీరోలు ఇట్లా. చెప్పండి ఫ్రెండ్స్ ఇంకా ఏం విశేషాలు? మా పబ్బు చూస్తారా ఫ్రెండ్స్? చూపిస్తా పట్టండి మా పబ్బును కూడా. ఇది మా పబ్బు, ఆర్యు పబ్ అని పెద్ద బిల్డింగ్. అది ఎంట్రన్స్. ఇట్లా వెహికల్స్ ఉంటాయి, చాలా ఉంటాయి, ఇట్లా వస్తారు. ఈ ఏరియా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్ మీకు.
చెప్పండి ఫ్రెండ్స్, ఇంకా ఏం విశేషాలు? లైక్ కొట్టాను ఫ్రెండ్స్, చూస్తున్నారు సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు, లైక్ మాత్రం ఇద్దరే కొట్టారు. లైక్ కొడితే నాకు కొద్దిగా మోటివేషన్గా ఉంటుంది, ఇంకా వీడియోలు చేయాలనిపిస్తుంది. లైక్ కొట్టాను ఫ్రెండ్స్. నా వీడియోస్ కూడా ఎలా ఉన్నాయనేది చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియో కావాలన్నా అలాంటి వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇంకెవరు లైవ్లోకి వస్తలేరు, వెళ్తున్నా నేను. మళ్ళీ ఈవినింగ్ ఒకసారి లైవ్ పెడదాం అనుకుంటున్నా, వీలైతే పెడతా ఫ్రెండ్స్, అప్పుడు మంచిగా మాట్లాడుకుందాం. కొద్దిగా బిజీ ఇట్లా ఏం లేదు, ఈరోజు వీడియోలు దేనికే టైం లేదు, అందుకే ఒక ఫైవ్ మినిట్స్ అట్లా లైవ్ పెడదామని చెప్పేసి లైవ్ పెట్టేసా. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ దసరా శుభాకాంక్షలు, సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. అందరూ కొత్త బట్టలు తీసుకున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఇంకా తీసుకోలేదు, ఈరోజు తీసుకుందాం అనుకుంటున్నా. మీరు తీసుకుంటే కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, వెళ్ళొస్తా.